Welcome to M M C News.
పత్రికా సోదరులకు, ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా సోదరులకు, మా నాయకులకు అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, టీటీడీ గోశాల పైన కరుణాకర్ రెడ్డి తప్పుడు ప్రచారం ప్రారంభించారు. ఆయన గోశాలలో వంద చనిపోయినాయి అని చెప్పడం అవాస్తవం. మామూలుగా కూడా ఏదైనా వయసు అయిపోతే ఎప్పటి నుంచో ఉన్నాయి కాబట్టి ఏదో ఒకటారా చనిపోవచ్చు. దాన్ని భూతద్దంలో పెట్టి ఆయన వంద చనిపోయినాయి, రోజు చనిపోతున్నాయని చెప్పని చేయడం అది తప్పుడు ప్రచారం. వాళ్ళ టైంలో అసలు సరిగ్గా మేత పెట్టిన దాఖలాలు కూడా లేవు, సరిగ్గా పట్టించుకున్న దాఖలాలు కూడా లేవు. ఈరోజు తెలుగుదేశం ప్రభుత్వంలో అక్కడ రెండు వందల అరవై మంది పనిచేస్తూ ఉన్నారు. చిన్న బిడ్డల్లాగా చూసుకుంటూ అవి వింటే ఆ బిడ్డలను కూడా సొంత బిడ్డల్లాగా చూసుకుంటూ అక్కడ బ్రహ్మాండంగా పనిచేస్తూ ఉన్నారు. కరుణాకర్ చెప్పేటువంటి మాటల్ని ఎవరు నమ్మరని చెప్పని కూడా తెలియజేస్తూ ఉన్నా. అదేవిధంగా నెలకి ఏదన్నా ఉంటే ఒక ఐదారు చనిపోయి ఉండొచ్చు, అంతేగాని ఈయన చెప్పినట్టు వంద చనిపోలేదు. ఉండేది రెండు వందల అరవై. వంద చనిపోతే ఇంక ఏమో రోజు వంద చనిపోతే, నెలకు వంద చనిపోతే పూర్తి అయిపోతాయి. కాబట్టి ఇది అవాస్తవం అని చెప్పని కూడా తెలియజేస్తూ, గతంలో వీళ్ళు చేసినటువంటి తప్పులు అన్నీ ఇన్ని కావు. తిరుమల దేవస్థానం మీద కరుణాకర్ రెడ్డి ఏమేమి మాట్లాడాడో కూడా అందరికీ తెలుసు. ఏడు కొండలు ఐదు కొండలు చేస్తాను, నల్ల రాయి కదా అని రకరకాలుగా మాట్లాడేటువంటి వ్యక్తులు వీళ్ళని చెప్పని తెలియజేస్తా ఉన్నాం. వీళ్ళు ఆంధ్రులు ఐదు కోట్ల మంది జనాభాని అవమానించినట్టు ఎప్పుడు కూడా హిందువులు ఎక్కడున్నా కానీ వెంకటేశ్వర స్వామి అంటే భక్తి శ్రద్ధలతో పూజిస్తారు, పవిత్రంగా పోయి దర్శించుకుంటారు. అలాంటి ఏరియాని ఈయన వక్రీకరించి మాట్లాడడం మంచి పద్ధతి కాదని చెప్పి కూడా తెలియజేస్తూ ఉన్నాం. అదేవిధంగా జియో ట్యాగింగ్ ప్రతి పశువు పైన ఉంటాయి, మరణాలపై కూడా తెలుస్తుంది. ఎంత అబద్ధాలు చెప్తున్నాడు. జియో ట్యాగింగ్ ఉంది, ఎప్పుడైనా చెక్ చేసుకోవచ్చు. నీకు ధైర్యం, దమ్ము ధైర్యం ఉంటే నేరుగా వెళ్ళి అక్కడ రెండు వందల అరవై మంది ఉన్నారు పనిచేసేవాళ్ళు, వాళ్ళని అడుగు చెప్తారు. అంతేగాని నువ్వు మీడియా ముందు కూర్చొని తప్పుడు ప్రచారం చేయడం మంచి పద్ధతి కాదని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాను.
కరుణాకర్ రెడ్డి అనే అతను ఒక నాస్తికుడు. ఆయన దేవుళ్ళ మీద వీళ్ళ మీద అంతా కూడా నమ్మకాలు లేదు. ఆయన నాస్తికుడు. గతంలో కూడా ఎన్నో మాట్లాడాడు తిరుమల గురించి. కాబట్టి నాస్తికుడు కాబట్టి అదే మాట్లాడాడు. అదే ఐదు కోట్ల ఆంధ్రులు కూడా మనసును బాధ పెట్టే విధంగా మాట్లాడాడు. ఇలాంటి వాళ్ళు ఉంటారా అని చెప్పని కూడా ఆయన మళ్ళీ చైర్మన్ కూడా చేశాడు. టీటీడీ చైర్మన్ కూడా కరుణాకర్ చేశాడు. మరి ఎంతమంది భక్తులు వచ్చేది? ఒక నమ్మకం లేకపోతే ఎందుకు వస్తారు అంతమంది భక్తులు? కాబట్టి ఇది మంచి పద్ధతి కాదని చెప్పని కూడా తెలియజేస్తూ, ఏదైనా ఉంటే నీకు డౌట్ ఉంటే ఆ గోశాలకు వెళ్ళు, చూడు, అడుగు, తెలుసుకో, మాట్లాడు. అంతేగాని నువ్వు ఎక్కడో ప్రెస్లో కూర్చొని మాట్లాడడం మంచి పద్ధతి కాదని చెప్పని కూడా తెలియజేస్తూ, ఆ రోజు కరుణాకర్ రెడ్డి కానించి సుబ్బారెడ్డి కానించి వీళ్ళందరి టైంలో ఏమేమి జరిగాయి కూడా తెలుసు అందరికీ. జరగని తప్పంటూ లేదు, ఆ విధంగా తప్పులు జరిగాయి. ఈరోజు తెలుగుదేశం ప్రభుత్వంలో అలాంటి తప్పులు జరిగేదానికి అవకాశం లేదు. మరి ఎంతోమంది భక్తులు వచ్చి ఫ్రీ దర్శనం కానీ అన్నీ కూడా బ్రహ్మాండంగా దర్శించుకునే విధంగా ఈరోజు ఏర్పాటు చేశారు. కొన్ని షెడ్లో ఉన్నటువంటి పాలు ఇవ్వడం కానీ, టైం అయితే భోజనాలు ఇవ్వడం కానీ అన్నీ కూడా తిరుమల తిరుమలలో జరుగుతూ ఉన్నాయి. ఆ రోజు వీళ్ళ ప్రభుత్వంలో పట్టించుకున్న నాదుడే లేడు. ఈరోజు ఆ పరిస్థితి కాదు. కాబట్టి ఇది మంచి పద్ధతి కాదని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం. కరుణాకర్ రెడ్డి అతను ఒక అవినీతిపరుడు. అక్రమాలతో టీటీడీ ఖజానాను దారి మళ్ళించింది కూడా కరుణాకర్ రెడ్డి అని చెప్పి కూడా చెప్పక తప్పదు.